నేరేడు గింజల పొడిని మజ్జిగలో కలుపుకుని తీసుకుంటే, నేరేడు పండు గింజలను ఎండబెట్టి పొడి చేసుకుని ప్రతిరోజు మూడు గ్రాముల చొప్పున నీళ్లలో కలుపుకుని తీసుకుంటే మధుమేహ వ్యాధికి చక్కగా ఉపయోగపడుతుంది. ఈ పొడిని మజ్జిగలో కలుపుకుని తీసుకోవడం వలన కడుపు నొప్పి, విరేచనాలకు మంచి ఔషధంగా సహాయపడతాయి. ఈ నేరేడు పండ్లలో కాల్షియం, ఫాస్ఫరస్, ఇనుము, విటమిన్ సి ఉండడం వలన శరీరానికి చల్లదనం చేకూరుతుంది. ఈ పండ్లను రెండు లేదా మూడు పండ్లను తేనెలో గాని ఉప్పులో గాని ముంచుకుని ప్రతిరోజు ఉదయాన్నే తీసుకుంటే మూలశంక వ్యాధిని పూర్తిగా నయం చేసుకోవచ్చు. నేరేడు చెక్కను కాల్చుకుని పొడి చేసి ఉదయాన్నే పరగడుపున గ్లాస్ నీటిలో కలుపుకుని తీసుకుంటే గుండె సంబంధిత వ్యాధులు చక్కగా పనిచేస్తుంది. రక్తంలోని కొవ్వును కరిగించుటకు నేరేడు పండ్లు లేదా విత్తనాలు చక్కగా ఉపయోగపడతాయి.
ఆరోగ్యవంతమైన జీవితం కోసం మనం పాటించాలి.